అందరికంటే నైట్ డ్యూటీలు చేసేవారికి ఎక్కువ సైడ్ ఎఫెక్ట్స్ వస్తుంటాయి, అనారోగ్య సమస్యలు వయసు రాకుండా వస్తుంటాయి. నైట్ డ్యూటీ చేసేవారు జబ్బులు రాకుండా నైట్ డ్యూటీలు చేయాలంటే డైట్ ప్లాన్ నేను చెప్తాను. నైట్ అంతా పనిచేసి వచ్చి తెల్లవారుజామున వచ్చి పడుకుంటారు కదా, పన్నెండు ఒంటి గంట వరకు నిద్రపోతారు. లేచిన తర్వాత లీటర్న్నర నీళ్లు తాగేసి మోషన్ అయిన తర్వాత వన్ వన్ థర్టీకి టూ లోపు లంచ్ తినేసేసేయండి. భోజనం ఒక్కసారే చేస్తారు. బ్రేక్ఫాస్ట్ కమ్ లంచ్ లాగా బ్రంచ్ అయిపోతుంది, మీకు బ్రేక్ఫాస్ట్ ఉండదు, నిద్రపోతున్నారు కాబట్టి ఆ సమయంలో. ఇలా లంచ్ తినేసేసి కావాలంటే మళ్ళా పడుకోండి నిద్ర కావాలంటే. ఈవినింగ్ సెవెన్ సెవెన్ థర్టీ కల్లా మీరు డిన్నర్లో నానపెట్టిన ఎండు విత్తనాలు, బాదం పప్పులు, వాల్నట్స్, పుచ్చగింజలు, గుమ్మడి గింజలు ఇలాంటివి, కొద్ది ఖర్జూరాలు, జామకాయ, అరటిపండు, సపోటా ఇట్లాంటి ఫ్రూట్స్ కూడా పెట్టుకోండి. ఇలాంటి డిన్నర్ని సెవెన్ సెవెన్ థర్టీకి తినండి. ఈ నట్స్ తినటం వల్ల ఇందులో ఉండే high fat content, high protein content, high fibre content వల్ల స్లోగా అరుగుతాయి. ఎక్కువసేపు మీకు ఆకలి వేయకుండా భలే ప్రొటెక్ట్ చేస్తాయి ఈ విత్తనాలు. నైట్ ఎప్పుడన్నా రెండింటికి మూడింటికి ఆకలి వేసిందా, అవసరమైతే ఒకటి రెండు సార్లు తేనె నిమ్మకాయ నైట్ డ్యూటీలో త్రాగండి తప్ప ఉడికిన ఆహారాలు మీరేమీ తీసుకోవద్దు. ఇట్లా రోజుకు రెండు సార్లు ఒంటి గంట రెండు మధ్యలో లంచ్, సెవెన్ సెవెన్ థర్టీకి డిన్నర్ తినేయండి. నైట్ తేనీళ్ళు తాగండి. సైడ్ ఎఫెక్ట్స్ రాకుండా, జబ్బులు రాకుండా నైట్ డ్యూటీలు సంవత్సరాల తరబడి చేసినా మీరు సిక్ కారు, హెల్దీగా అవుతారని మరవకండి.